నెల్లూరు జిల్లాలో స్వచ్ఛత హి సేవ కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ పిలుపునిచ్చారు. స్వచ్ఛత హి సేవ కార్యక్రమంలో భాగంగా స్థానిక జిల్లా పరిషత్ కార్యాలయం ప్రాంగణంలో జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్, జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ మొక్కలు నాటారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ఈ నెల 17 నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు స్వచ్ఛత హి సేవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆయన చెప్పారు. జిల్లాలో పారిశుద్ధ్యం నిర్వహణ మరియు వ్యర్థ పదార్థాలను డంపింగ్ యార్డులకు తరలించడం తదితర కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు.
నిన్న కొంత వాళ్ళే చేసుకోవాలి, అక్కడంటే వీళ్ళు వేస్తారు. హ్యాండ్ వాష్ మగ్గుతో నీళ్ళు అండి, చేతులు కడుక్కోవడానికి మగ్గుతో నీళ్ళు అండి. పర్లేదులే, ఇప్పుడు బాగా అలవాటు సార్.
ఈరోజు స్వచ్ఛత హి సేవ ఒక 15 డేస్ ఫోర్ట్నైట్లీ యాక్టివిటీస్ భాగంగా మరి ఈరోజు మొక్కలు నాటడం కార్యక్రమం చేయడం జరిగింది సెడ్పీ ఆఫీస్ చుట్టుపక్కన. అదేవిధంగా నిన్న మనము ఒక ర్యాలీ కూడా జిల్లా స్థాయిలో ప్రతి ఒక్క గ్రామీణ పంచాయతీ స్థాయిలో కూడా చేయడం జరిగింది. ఇంకొక రాబోయిన 15 రోజులు అక్టోబర్ 2 వరకు ఈ స్వచ్ఛత హి సేవ కార్యక్రమం కింద ఒక 10,000 సుమారుగా సిటియు లొకేషన్స్ అంటే గార్బేజ్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఐడెంటిఫై చేయడం జరిగింది. జిల్లాలో స్వచ్ఛంద సంస్థలు కానీ, లేదంటే సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ కానీ, స్టేట్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ కానీ, లేదంటే పొదుపు గ్రూపులు కానీ, అంటే చాలామంది జనాల్ని ఇన్వాల్వ్ చేసేసుకొని 10,000 లొకేషన్స్ గార్బేజ్ పాయింట్స్ ఇవన్నీ కూడా క్లీన్ చేయడం జరుగుతాయి. ఇది ఒక గవర్నమెంట్ యాక్టివిటీ అనేది కాకుండా జనాలు చాలా పార్టిసిపేట్ చేయాలని కోరుతున్నాను. ఎందుకంటే ఈ యొక్క 15 రోజు మన స్వభావ స్వచ్ఛత అంటే how to Change the culture, change the behaviour of people. జనాలది behaviour ఏ విధంగా చేంజ్ చేయాలని దాని మీద దృష్టి పెట్టి ఉన్నాము. సో మ్యాక్సిమం జనాల్ని దీనిలో ఇన్వాల్వ్ చేసినట్లయితే వాళ్ళు కూడా ఆ ఒక మెసేజ్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారు అనుకొని అదేవిధంగా ఒక 10,000 లొకేషన్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇంకొక 15 రోజులు ఈ 10,000 లొకేషన్స్లో కూడా మ్యాక్సిమం జనాలది హెల్ప్ తీసుకొని ఇవన్నీ కూడా క్లియర్ చేయడం జరుగుతాయి. ఇంకా అక్టోబర్ 2 వరకు ఈ కార్యక్రమం జరుగుతాయి.
సెప్టెంబర్ 17 నిన్న మొదలుపెట్టాము స్వచ్ఛ సేవా కార్యక్రమం. ర్యాలీగా కూడా గాంధీ స్టాచ్యూ దగ్గరికి పోయినాము. విద్యార్థులు అందరూ, నాయకులు అందరూ వచ్చినారు. నిన్న ఈ కార్యక్రమం ఈరోజు జిల్లా పరిషత్తులో చెట్లు నాటే కార్యక్రమం పెట్టాము. 15 అక్టోబర్ 2 వరకు మన ఇల్లు ఎలాగా పెట్టుకుంటాము, ప్రజలు అందరూ, విద్యార్థులు ప్రతి ఒక్కరికి అవేర్నెస్ కల్పించాలి. అలాగే చెత్త అనేది ఎక్కడ నేనైతే ఎత్తుకుపోయి డస్ట్బిన్లోనే పెడతాను. అది అలాగే అందరికీ మా ఇంట్లో కూడా ఆ ఎంప్లాయీస్కి కానీ అందరికీ సర్వెంట్స్కి కూడా బయట వేయొద్దు, గార్బేజెస్లో కలెక్ట్ చేసి మున్సిపాలిటీ వాళ్ళు వచ్చిందాక అలాగే పెట్టి చెత్త వేస్తాను. అలాగే మా చుట్టుపక్కల అన్నీ కూడా పరిశుభ్రంగా పెట్టాలని నేను కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం అక్టోబర్ 2 వరకు అందరం కలిసి జయప్రదం చేయాలి.